హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో job అనేది ఎంత ఇంపార్టెంటో మనకు తెలిసిన విషయమే. అయితే నాకు తెలిసిన ఉడతా ప్రయత్నంగా నాకు తెలిసిన కొన్ని jobs అనేవి మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అందులో I dream in drive sorry indrive company వాళ్ళు మనకు మంచి ఆపర్చునిటీ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళ వెబ్సైట్ కూడా చెప్తాను. మరి మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, మీ రిజ్యూమ్ మీద మీ job అనేది డిపెండ్ అయి ఉన్నది. ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మీరు విత్ ఇన్ సెవెన్ డేస్లో సెలెక్షన్ అనేది ప్రాసెస్ అనేది కావడం జరుగుతుంది. అయితే ఈ ఇన్డ్రైవ్ కంపెనీలో మరి మీరు చేయాల్సిన పని ఏంటి? workfromhome అంటున్నారు. ఇందులో మీరు వారానికి ఐదు రోజులే చేయవలసి ఉంటుంది. అందులో రెండు షిఫ్ట్లే ఉంటాయి. అది డే షిఫ్ట్ అయినా ఉంటుంది, నైట్ షిఫ్ట్ అయినా ఉంటుంది. జాగ్రత్తగా వినండి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ రిజ్యూమ్ మీద మీ job అనేది డిపెండ్ అయి ఉన్నది. నెలకు ముప్పై వేల శాలరీ వరకు మీరు పొందొచ్చు. అయితే మీరు ఇందులో చేయాల్సిందల్లా ఏంటి అంటే, first of all my name is Sudhakar, R T I act మిత్ర బృందం ద్వారా మీ ముందుకు job గురించి షేర్ చేసుకోవడానికి రావటం జరిగింది. ఇందులో ఎనీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. అయితే ఇందులో కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటివి, మరి అదేవిధంగా మనం job ఎంప్లాయ్ చేయవలసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటివి, కండిషన్స్ అండ్ బెనిఫిట్స్ ఏంటివి అనేది ఒకసారి మనం చూసుకుందాం. ఇకపోతే కస్టమర్లు మన ఎంప్లాయ్ చేయాల్సిన వర్క్స్ ఏంటంటే, మీరు work from work from home దగ్గర ఉండి మీరు ఇంట్లో చేయాల్సిన పని ఏంటంటే, కంపెనీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కంపెనీ కస్టమర్లకు కాల్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ కస్టమర్లను కన్వీనియంట్ బట్టి వాళ్ళ రెస్పాన్స్ అనేది కోరుకోవడం జరుగుతుంది. తర్వాత కస్టమర్లను ఎనలైజ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు వచ్చే పొజిషన్లో ఉన్నారా, మరి ఏ విధంగా రావాలి, రావచ్చా రారాదా అనేది ఎనలైజ్ చే ఎనలైజ్ చేయాల్సి ఉంటుంది. ఆ కస్టమర్లు దేనికి సంబంధించిన వారు, ఎందుకు ఎనలైజ్ చేయాలి, ఎందుకు కాల్ చేయాలి అనేవి మీకు సెలెక్ట్ అయిన వన్ డేలో మీకు వాళ్ళు one days, two days or three డేస్లో మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. తర్వాత వాళ్ళ రిసోర్స్ సొల్యూషన్స్ అంటే కస్టమర్ రాని పరిస్థితిలో ఉన్నప్పుడు వచ్చే విధంగా ఏ విధంగా మోటివేట్ చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది మన ఎంప్లాయీస్ అనేవాళ్ళు వర్క్ చేయాల్సి ఉంటుంది కస్టమర్ల పైన. కస్టమర్లు కంపెనీకి కావాల్సిందే కస్టమర్లు కాబట్టి వాళ్ళని రప్పించేలా చేయడమే ఇన్డ్రైవ్ కంపెనీ యొక్క ఉద్దేశం, మనకు jobs ఇవ్వడం. దానిలో మీకు ఎటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, మరి మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటివి, వర్క్ అనేది వట్టిగా చేయరు కదా, అయితే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అందులో మీకు కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి అనేది ఒకసారి చూసుకుంటే కనుక, ఫస్ట్ ఆఫ్ ఆల్ బెనిఫిట్ చూసుకుంటే కనుక మీకు కెరీర్ గ్రోత్ ఉంటుంది. అంటే మీరు చేస్తున్న కొద్దీ ఎదుగుతారే తప్ప శాలరీలో కానివ్వండి, మీ హోదాలో కానివ్వండి, మీ ఫ్యూచర్లో కానివ్వండి, మీకు సంబంధించిన జీవితకాలం లైఫ్ టైం గురించి కానివ్వండి, గ్రోత్ అనేది ఉండటం జరుగుతుంది. ఇక మనకు ప్రొఫెషనల్ అండ్ పర్సనల్గా మీకు ప్రొఫెషనల్గా పర ప్రొఫెషనల్గా కానివ్వండి, పర్సనల్ కానివ్వండి, పర్సనల్ మీన్స్ మీ డెవలప్మెంట్ గురించి కానివ్వండి, ప్రొఫెషనల్ మీన్స్ మీకు హోదా కానివ్వండి, మీకు ప్రమోషన్స్ విషయంలో కానివ్వండి, మీకు బెనిఫిట్స్ అనేవి ఉండటం జరుగుతుంది. ఇకపోతే మనకు ఎటువంటి మీకు ఇందులో ఏమంటారు దాన్ని, మంచి సమయస్ఫూర్తి అనేది రావడం జరుగుతుంది ఈ యాక్టివిటీస్ వలన అని చెప్పేసి ఇన్డ్రైవ్ కంపెనీ వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఇకపోతే క్వాల్ మనకు చెప్పాను, దీనికి అర్హత any degree, any B Tech, any graduation complete చేసుకొని ఉండాలి. ఉన్న వాళ్లకు ఇది ఎలిజిబిలిటీ అనేది నేను ముందే చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ మీకు job అనేది ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క రిజ్యూమ్ టైపు, మీ రిజ్యూమ్ మీద మీరు అప్లోడ్ చేసే రిజ్యూమ్ మీద, మీరు రిజ్యూమ్లో మెన్షన్ చేసిన క్వాలిటీస్ మీద మీకు ఈ job అనేది డిపెండ్ అయి ఉన్నది మీకు వచ్చే జాబు. నేను డిస్క్రిప్షన్లో దీనికి లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మనం లింక్ చూసుకుంటే కనుక free job free job alert dot G E N dot in dot indrive డా ఇన్ ఇండ్రైవ్ అనేది మనకు వెబ్సైట్. ఒకసారి క్లియర్గా వినండి, నేను స్పష్టంగా చెప్తా. Free job alert dot G E N dot I N oblique indrive oblique దీన్ని నేను వెబ్సైట్లో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి ఆధారపడకండి. ఇకపోతే మనకు క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది చూసుకుంటే కనుక మనకు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సిన ఏంటంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు ఒకటి, ఎటువంటి ఫీజు కూడా లేదు రెండు, మూడోది దీని సెలక్షన్ అనేది విత్ ఇన్ సెవెన్ డేస్లో దీని సెలక్షన్ అనేది రావటం జరుగుతుంది. ఇన్డ్రైవ్ కంపెనీ వాళ్ళు ఇంటి వద్ద కూర్చోబెట్టి ముప్పై వేల శాలరీ అనేది ఇవ్వటం జరుగుతుంది. నీకు job వస్తుందా రాదా అనేది నీ యొక్క రిజ్యూమ్ మీద డిపెండ్ అయి ఉన్నది. ఇకపోతే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, మీరు విత్ వెర్బల్ నాన్ వెర్బల్ మీద ఇంగ్లీష్లో పట్టు ఉండాలి. తర్వాత మీకు వచ్చేసి స్పీకింగ్ నాలెడ్జ్, ఇంగ్లీష్ కన్వే చేసే స్పీకింగ్ నాలెడ్జ్ ఉండాలి. కమ్యూనికేట్ టు ఈచ్ అదర్ అంటే నీ కస్టమర్లతో ఏ విధంగా కమ్యూనికేట్ అవుతుందో అనేది కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక టైప్ హండ్రెడ్ వర్డ్స్ అనేవి పర్ మినిట్లో మీరు సిస్టంలో టైప్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే కొలాబరేట్ విత్ టీమ్ వర్క్ అంటే టీంతో మీరు కొలాబరేట్ కావాల్సి ఉంటుంది. అంటే టీంతో ఏ విధంగా అంటే నీకు చుట్టుపక్కల ఉన్న టీంను నువ్వు కన్వీనియంట్గా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ టీంతో సహా టీం వర్క్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సి ఉంటుంది. ఇకపోతే విల్లింగ్నెస్ లైక్ పేషెన్సీ, నీకు చాలా రకాల పేషెన్స్ అనేది ఉండాలి. పేషెన్స్ ఉన్నట్టయితే ఈ కంపెనీలో ఎక్కువ కాలం నువ్వు ఉండగలుగుతావు అనేది ఈ కంపెనీ యొక్క క్వాలిఫికేషన్స్. ఏమేమి ఉండాలి? కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, వెర్బల్ నాన్ వెర్బల్ తెలిసి ఉండాలి, స్పీకింగ్ విత్ కమ్యూని ఇంగ్లీష్ ఉండాలి, కమ్యూనికేట్ టు ఈచ్ అదర్ ఉండాలి, ప్లస్ టీం వర్క్ ఉండాలి, ప్లస్ విల్లింగ్నెస్ అంటే పేషెన్సీ ఉండాలి. తర్వాత self discipline and team work అంటే సెల్ఫ్ డిసిప్లిన్తోనే నీకు ఈ జాబ్లో ఎక్కువ కాలం ఉండగలుగుతావు. ఎందుకంటే ఈ రోజుల్లో without fee, without experience job ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కొంచెం మనం మనసులో పెట్టుకుని టర్మ్స్ అండ్ కండిషన్స్, క్వాలిఫికేషన్స్ ముందుకెళ్ళినట్టయితే మీరు job అనేది ఇంటి వద్ద చేసుకునే ఆస్కారం అనేది ఉండటం జరుగుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ అనేది మీరు ఆ వెబ్సైట్లో కింద డిస్క్రిప్షన్ ఇచ్చినట్టయితే ఫస్ట్ ఫుల్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు రెగ్యులర్గా వాడే మెయిల్ అనేది ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ అనేది ఎయిటీన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్లస్ శాలరీ థర్టీ థౌజండ్గా ఉండటం జరుగుతుంది. మీకు రాను రాను బెనిఫిట్సే ఉంటాయి తప్ప లాస్ అనేది ఉండదు. ఒకసారి చూడండి, ఇన్డ్రైవ్ కంపెనీ వాళ్ళు మనకు ఇన్ డ్రైవ్ కంపెనీ వాళ్ళు మనకు ఏం చేస్తున్నారండి, మనకు job అనేది ఆపర్చునిటీ ఇస్తున్నారు. దయచేసి రిజ్యూమ్ అనేది అప్లోడ్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. ఇటువంటి ఆపర్చునిటీ అనేది మళ్ళీ రాదు. ఒకసారి నైన్ థౌజండ్ పోస్టులకు గాను నేను వీడియో చేయడం జరిగింది రైల్వే డిపార్ట్మెంట్లో. ఫోర్ ఎయిటీ ఫైవ్ పోస్టులకు రానున్నాయి అని చెప్పేసి వీడియో చేయడం జరిగింది. తర్వాత పిమ్మట ఇంకొకటి మనకు నిన్న టూ సెవెంటీ టూ పోస్టులకు గాను ఒక వీడియో చేయడం జరిగింది. ఇవన్నీ ఫాలో కండి. గ్రూప్ వన్ అనేది నిన్న అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. నైన్ థౌజండ్ పోస్టులకు గాను మీరు twenty first March two thousand twenty four వరకు మీరు స్పీడ్ పోస్ట్లో పంపించాల్సి ఉంటుంది మీ డాక్యుమెంట్స్. ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా job అప్డేట్స్ ఉంటే మీ ముందుకు ఆర్టీఐ యాక్ట్ మిత్ర బృందం ద్వారా రావటం జరుగుతుంది. నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్రాసెస్ విన్నారు కదా, ఒకసారి ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై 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 హింద్.